సమావేశంలో ఒక నిర్ణయం చేశాం. పంపిస్తూనే ఉన్నారు.
ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మె ద్వారా కార్మిక వాణి వినిపిస్తామని A P municipal workers and employees federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు తెలిపారు. షీలానగర్ సామాజిక భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నా కార్మికుల తలరాత మారడం లేదన్నారు. నేటికి వెట్టి చాకిరీ జీవితాల్ని అనుభవిస్తున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఆప్కాస్ విధానాన్ని అమలు చేయడం ద్వారా కార్మికుల హక్కులు కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న కార్మికులు నేటికి అనేక సమస్యలతో సతమతమవుతూనే ఉన్నారని తెలిపారు. సమ్మెలో అన్ని వర్గాల కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి ఎం జగ్గు నాయుడు, జీవీఎంసీ యూనియన్ గౌరవాధ్యక్షుడు పి వెంకటవరెడ్డి, అధ్యక్షులు జి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
Workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి. నవంబర్ ఇరవై ఆరో తారీఖున కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తా ఉన్నాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కరోనా కష్టకాలంలో ప్రజలందరూ అవస్థలు పడుతూ ఉంటే పదిహేను కోట్ల మంది ఉపాధి కోల్పోయి బజారు పాలైన, లక్షలాది పరిశ్రమలు మూతపడి కార్మిక వర్గం ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ కుటుంబాలను ఆదుకునే పని చేయట్లేదు. పైగా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కారు చౌకగా కార్పొరేట్ సంస్థలకు కట్టబెడతా ఉంది. రైల్వేలు అమ్మేస్తూ ఉంది, బ్యాంకులు, బిఎస్ఎన్ఎల్, పోస్టులు, విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి సంస్థల్ని ఈరోజు కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేస్తూ ఉంది. మరోవైపు రైతాంగాన్ని దివాళా తీయించే పాత్రలో వ్యవసాయ బిల్లులు తీసుకొస్తా ఉన్నారు. నూతన విద్యా విధానం పేరుతో విద్యారంగాన్ని కూడా వ్యాపారమయం చేయబోతా ఉన్నారు. కార్మిక చట్టాలను నలభై నాలుగు చట్టాలు కార్మిక వర్గం వందల సంవత్సరాలు పోరాడి సాధించుకున్న చట్టాలని ఈరోజు యజమానులకు చుట్టాలుగా మార్చేస్తున్నటువంటి విధానాలు నిరసిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతుంది. ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయి దాని భిన్నంగా ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కట్టు బానిసలుగా మార్చేదానికోసం ఆప్కాస్ అనేటువంటి వ్యవస్థని రంగంలో తీసుకొచ్చారు. అందరికీ మేలు చేస్తాం, అందరికీ భద్రత కల్పిస్తాం, ఏ ఒక్క ఉద్యోగికి ప్రమాదం లేకుండా చూస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సంవత్సర కాల పరిమితి పెట్టి సంవత్సరం తర్వాత మీకు ఇష్టమైతే నన్ను పనిలో పెట్టుకోండి, లేదా తీసేయండి అని చెప్పే పాత్రలో కార్మికులతో బలవంతంగా సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకోవటం అనేది ఇది ఏ మేరకి భద్రత కల్పించేది అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే సచివాలయాల వ్యవస్థ, ఈరోజు సచివాలయాల వ్యవస్థ గురించి ముఖ్యమంత్రి గారు రోజు చెప్తా ఉన్నారు, ఇది పర్మనెంట్ వ్యవస్థ, అందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. అటువంటి సచివాలయాలకి మున్సిపల్ కార్మికుల్ని బదలాయిస్తూ ఉన్నారు. ఇప్పటికే పట్టణాలు పెరిగిన మేరకి, విస్తీర్ణం మేరకి కార్మికుల సంఖ్యను పెంచట్లేదు, కార్మికులకు అవసరమైన పనిముట్లు అందించడం లేదు. ఇటువంటి పనిభారం పెరుగుతూ ఉంటే ఆ పనిభారం తగ్గించట్లేదు. ఇప్పటికే జీతాలు మూడు నెలల నుంచి ఆరు నెలల దాకా బకాయిలు ఉన్నాయి, ఎక్కడా కూడా జీతాలు సకాలంలో చెల్లించట్లేదు, హెల్త్ అలవెన్స్ చెల్లించట్లేదు. ఈ సమస్యలేవి పరిష్కారం చేయకుండా కొత్త సమస్యలు తెచ్చిపెట్టే పద్ధతిలో ఈరోజు సచివాలయాలకు బదలాయిస్తూ ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు ఆప్కాస్ పెట్టినా సచివాలయాలు బదలాయించినా కార్మిక సంఘాలతో ఎందుకు చర్చించరు? కార్మిక సంఘాలతో చర్చించకుండా కార్మికుల కష్టాలు తెలుసుకోకుండా మరిన్ని కష్టాలు పాలు చేయటం కరెక్ట్ కాదు. ఈరోజు ఆప్కాస్ పేరుతో అరవై ఏళ్ళు నిండిన వాళ్ళని విశాఖ నగరంలో తొమ్మిది వందల అరవై మందిని తొలగిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక వందల మందిని తొలగిస్తూ ఉన్నారు. వితంతు పెన్షన్ వస్తుందనే పేరుతో ఈరోజు ఉద్యోగాల నుంచి తీసేస్తూ ఉన్నారు. దీనికోసమేనా మీరు ఆప్కాస్ పెట్టిందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇటువంటి కార్మికులకి నష్టం తెచ్చేటువంటి విధానాల్ని మానుకోకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలను ఉధృతం చేస్తాం. అవసరమైతే ఇతర సంఘాలను కూడా కలుపుకొని ఐక్య కార్యాచరణకి వెళ్తాం. ఐక్య కార్యాచరణ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం సంగతి తేల్చుకోవటం కోసం అవసరమైతే నిరవధిక సమ్మెకి వెళ్తామని చెప్పి హెచ్చరిస్తూ, నవంబర్ ఇరవై ఆరో తారీఖు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెలో మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అఖిల భారత కార్మిక సంఘాలు, రాష్ట్ర సంఘాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, ఫెడరేషన్లన్నీ కూడా పిలిపించాయి. ఈ సమ్మెతో కార్మికుల జీతభత్యాలు పెంచుకోవడం కోసం, ఇతర సదుపాయాలు సాధించుకోవడం కోసం జరుగుతున్నటువంటి సమ్మె కాదు ఇది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈ దేశ సంపదని తన అనుయాయులైనటువంటి ఆదాని, అంబానీ వంటి కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టి ప్రజల మీద పెనుభారాలు వేసేటువంటి విధంగా ప్రైవేటీకరణ విధానాలు చేపడతా ఉంది. ఉదాహరణకి అత్యంత లాభాలతో నడుస్తున్నటువంటి మహారత్న హోదా కలిగినటువంటి నవరత్న కంపెనీ ఈరోజు హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఐఓసీ లాంటి సంస్థల్ని ఈరోజు అంబానీ కట్టబెట్టే దానికోసం ఈరోజు పావులు కలుపుతూ ఉంది. బీపీసీఎల్ని వంద శాతం ప్రైవేటీకరించే దానికోసం పూనుకుంటూ ఉన్నారు. వీటి ప్రైవేటీకరణ వల్ల ఆయిల్ ధరలు పెరిగి దాని ప్రభావం నిత్యావసర వస్తువుల మీద పెరిగి ప్రజల మీద విపరీతంగా భారాలు పడే ప్రమాదం అనేది ఈరోజు ఉంది. ఓ పక్క మేమే అసలు దేశభక్తులు చెప్తూ ఉంటారు మోడీ ప్రభుత్వం, కానీ ఆ దేశ రక్షణకి రంగానేటువంటి రక్షణ రంగ సంస్థల్లో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ని కూడా స్వదేశీ విదేశీ బహుళ సంస్థలకి వంద శాతం ఎఫ్డిఐస్ని అనుమతించే కార్యక్రమానికి మోడీ ప్రభుత్వం పూనుకుంది. దీని
అన్ని పార్టీల మద్దతుతో బీజేపీ మినహా ఈ యొక్క సమ్మెకి చాలా ప్రాధాన్యత ఉన్నది. నరేంద్ర మోడీ గారు అధికారంకి వచ్చిన తర్వాత పూర్తిగా కార్మిక వర్గాన్ని రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వచ్చాడు ఆయన. కానీ రెండు కోట్ల ఉద్యోగాలు తీసేశాడు. ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా ప్రైవేటు పరం చేసే ప్రయత్నం, స్టీల్ ప్లాంట్ నమ్మేసే ప్రయత్నంలో ఉన్నారు. బీహెచ్పీ కూడా దాదాపు అదే దశలో ఉంది. ప్రభుత్వ రంగాన్ని, రైల్వే కానీ అన్నింటినీ కూడా పూర్తిగా ప్రైవేటు పరం చేసి అంబానీకి అదానికి కట్టబెట్టే దశలో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. విశాఖపట్నాన్ని ప్రత్యేక రైల్వే జోన్గా మేము ప్రకటించారు. ప్రకటించింది ఈరోజు కూడా దాన్ని ఊసేయలేదు. ఎన్నిటికంటే దౌర్భాగ్యం ఏంటంటే కార్మిక చట్టాలని నలభై నాలుగు చట్టాలు నాలుగుగా కుదించడంతో పాటు రైతులకి నష్టదాయకమైన బిల్లు కూడా ప్రవేశపెట్టారు. ఈ బిల్లుని రాష్ట్రంలో రోజు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా పెద్ద పోట్లాడుకుంటున్నట్టుగా మనకు కనపడుతూ ఉంటారు టీవీల్లో. కానీ వాస్తవానికి ఈ బిల్లులన్నిటికీ కూడా ఇద్దరు కూడా ఏకంగా సపోర్ట్ చేయడం, ఈ సపోర్ట్ చేసే విధానం చూస్తేనే వీళ్ళంతా కూడా ప్రజలు ఏ రకంగా మోసం చేస్తారు మనకు అర్థమవుతుంది. దీని అన్నిటికీ ఒకటే మార్గం, నూట తొంభై మంది ఉన్న కష్టజీవులు ఎవరైతే ఉన్నారో, వ్యవసాయ కార్మికులు కావచ్చు, కార్మికులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, ఏదో ఒక వృత్తి చేసి బతికేటువంటి అందరు కార్మికులు నూట తొంభై మంది ఉన్నారు. ఈ తొంభై మందికి జరిగే నష్టం జరిగే విధంగానే ఈవేళ నరేంద్ర మోడీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికోసమే సమ్మె పిలిపివ్వడం జరిగింది. ఆ ఇరవై ఆరో తారీఖు సమ్మెను జయప్రదం చేసి రాబోయే కాలంలో మళ్ళీ ప్రజలు ఓట్లు వేస్తేనే మన అధికారానికి వస్తాం, ఓట్లు వేసుకున్న ప్రజలకు అన్యాయం చేస్తే మళ్ళీ మనకు పుట్టకుండా ఉన్నటువంటి ఒక ఆలోచన పాలకవర్గాలు కలిగే విధంగా మాత్రం.